అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన రాజకీయాల్లో సాధారణంగా నాయకులు చూసి చూడనట్టు వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఎవరిని తప్పు అని ప్రశ్నిస్తే ఒక వర్గం ఖచ్చితంగా బాధపడుతుంది, ఆ వర్గం ఓట్లన్నీ పోతాయి. ఎందుకంటే ఓట్లే ప్రధానం అనుకునే పార్టీలున్న మన దేశంలో, మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. మీకు ఉదాహరణకి ఒక ఎమ్మెల్సీ, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ ఒక డ్రైవర్ని హత్య చేసి తన డ్రైవర్ని డోర్ డెలివరీ చేశారు. సదరు వ్యక్తి షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనం డోర్ డెలివరీ చేశారు అని నిత్యం మన వార్తల్లో చూస్తూ ఉంటాం. అయితే వాళ్ళు ఖండించరు, ఆ పార్టీ వాళ్ళు కూడా ఖండించరు నిజంగా అలా చేశారు లేదు అని. అలాగే ఎలక్షన్ టైంలో ఆ వ్యక్తి గారిని ఆ ఊర్లో ఎంటర్ అవ్వకుండా ఆ ఊర్లో పాపం వాళ్ళ తల్లిదండ్రులు వారందరూ అడ్డుకోవడం ఇవన్నీ అందరూ చూశారు. అయితే దీన్ని పార్టీ అధినాయకుడు అస్సలు సీరియస్గా తీసుకోడు. ఎందుకంటే ఈ వ్యక్తి మీద యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన మెజారిటీ వర్గం ఆయనకి ఓట్లేస్తారు. అయితే సదరు ఎమ్మెల్సీ కూడా అసెంబ్లీ టైంలో నిత్యం అసెంబ్లీకి వస్తుంటారు, సరదాగా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది సాధారణంగా మనం చూసేది. పార్టీ నాయకులు, పార్టీలో ఉన్న వ్యక్తులు, అలాగే వాళ్ళకి వెన్నుదన్నుగా ఉన్న ప్రజలు. pawan kalyan అనబడే వ్యక్తి వీటికి చాలా భిన్నంగా ఒక భిన్నమైన రాజకీయాలతో ఆంధ్ర రాష్ట్రంలో తన వంతు కృషిని తను చేస్తున్నారు. దానికి ఉదాహరణ నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఆరోపణలు రాగానే అధినాయకుడు మొదటిగా చేయాల్సిన పని ఏంటి అన్నది జానీ గారు, డాన్స్ మాస్టర్, తన మీద వివాదం రాగానే ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేశారు. తను ఎంత యాక్టివ్గా జనసేన కోసం కష్టపడ్డారు అన్నది అందరికీ తెలుసు. ఆ తర్వాత కిరణ్ రాయల్ గారు తన వాయిస్ని ఎంత బాగా వినిపిస్తారు అన్నది మనందరికీ తెలుసు. అలాగే తన దగ్గర ఏవో కొన్ని ప్రూఫ్లతో తను పెద్దిరెడ్డి గారి ఇంటికి వెళ్ళినా, లేదా తిరుపతిలో రోజా గారి గురించి, ఎవరి గురించి వాళ్ళ అవినీతులకు సంబంధించి మాట్లాడాలన్నా కిరణ్ రాయల్ ఎప్పుడు ముందుంటారు. అలాంటి కిరణ్ రాయల్ గారి మీద వచ్చిన ఆరోపణలతో జనసేన అధినేత జనసేనాని మొదటి చేసిన పని కిరణ్ రాయల్ గారిని సస్పెండ్ చేయడం. ఆ తర్వాత ఆయన ఇన్నోసెన్స్ ఆయన ప్రూవ్ చేసుకుంటే అది తర్వాత విషయం, కానీ ముందుగా ఆ పని ఖచ్చితంగా pawan kalyan చేసి తీరుతారు. ఇక ఇప్పుడు కొత్తగా ఒక డాక్టర్ గారి మీద పత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు అన్న వ్యక్తి చేసిన హడావిడిలో తన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మనం ఆలోచిస్తే ఏమవుతుందంటే, మనం ఒక సాధారణ వ్యక్తులుగా మనకి రాజకీయ నాయకులు అంటే విపరీతమైన భయం ఉంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల దగ్గర పవర్ ఉంటుంది, వాళ్ళ దగ్గర పోలీసులు ఉంటారు, వాళ్ళు మన మీద ఏ కేసు కావాలంటే ఆ కేసు పెట్టి మనల్ని మూలనేసేస్తారు, సమస్య లేదు. అది మనకు సంబంధం లేని కేసులే. మనం చాలా చూసాం. వెళ్ళిన తర్వాత నువ్వు ఇదిగో ఈ డబ్బులు తీసావన్నాడు, ఇదిగో ఈ డబ్బులు ఇచ్చి ఎగ్గొట్టావన్నాడు, ఇలా రకరకాల మన ఊహకు అందని కేసులు పెట్టి మనం లోపలేస్తారు. ఇంకా రకరకాలుగా మనం చూసాం, డాక్టర్ సుధాకర్ గారు వీళ్ళందరూ గతంలో జరిగిన విషయాలు ఇవన్నిటి వల్ల మనకి రాజకీయ నాయకులు అంటే ఒక భయం క్రియేట్ చేస్తారు ఆ పవర్తో పాటు. ఆ భయాన్ని పోగొట్టాలి. రాజకీయ నాయకుడు మనకి మిత్రువు, కానీ వాడికి నిజంగా భయపడాల్సిన అవసరం లేదు. పవర్ ఉంది అన్నది పవర్ ఒక బాధ్యతతో ఉండాలి తప్పితే పవర్ అనేది దాన్ని ఇలా దుర్వినియోగం చేసే ఎదవల్ని మనం ఎన్నుకోకూడదు అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు చేసే పనులు ఒక నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే తమ్మయ్య బాబు గారు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారి మీద కేకలు వేశారని ఆయన సస్పెండ్ చేయకపోతే రేపొద్దున డాక్టర్లు, గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేయలేకపోతారు. వాళ్ళు నిత్యం రాజకీయ నాయకుడికి భయపడుతూ బ్రతకాల్సి వస్తుంది. ఇప్పుడు డాక్టర్లు వీళ్ళందరికీ ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. వీడు అరిచినా రేపొద్దున వాళ్ళ అధినాయకుడు వీడు అంతు చూస్తాడు, వీడు నెక్స్ట్ టైం నుంచి మూసుకొని మర్యాదగా మాట్లాడడం నేర్చుకుంటాడు, మనిషిని మనిషి ఎలా గౌరవించాలో నేర్చుకుంటాడని. ఇలాంటి చిన్న చిన్న విషయాలు సమాజంలో పెద్ద పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఇది మనందరం గ్రహించి పవన్ కళ్యాణ్ లాంటి మెరుగైన రాజకీయం చేసే వ్యక్తికి అండగా నిలబడడం మన బాధ్యతగా మనం చేయాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.